ఎవరికి వేస్తావమ్మా?
ఓటు ఈసారి బీజేపీకి వేసాం సార్.
ఎందుకు బీజేపీకి ఎందుకు వేస్తావు, కాంగ్రెస్కి ఎందుకు వేయవు?
బీజేపీకి అంటే టెన్ ఇయర్స్ నుండి కాంగ్రెస్ పాలన చూస్తున్నాము. డెబ్బై సంవత్సరాల నుండి ఇంత ముందుకున్న మునుపటి కాంగ్రెస్ పాలన చూస్తున్నాము. ఇప్పుడు కాంగ్రెస్, టీఆర్ఎస్ పార్టీ అన్నీ చూసినాం సార్. ఈసారి మోదీ పరిపాలన బాగుంది. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు మన వైపు చూస్తున్నాయి. America, United United State America లాంటి జో బైడెన్ లాంటి వ్యక్తి మన దేశాన్ని, మన దేశం మోదీ కోసం ఎదురు చూస్తున్నాడు. ఇంకా రష్యా, ఉక్రెయిన్ దేశాల లాంటి పాలనలోనే మన దేశాన్ని యుద్ధం జరుగుతుంటే మన దేశాన్ని ముందుకు రావాలా, మీరు మా పంచాయతీలు తెంపాలని చెప్పి అడుగుతుండు. అలాంటి మోదీకి ఓటేయాలని ఈసారి అనుకుంటున్నాం సార్. మోదీ గారు మనకు చైనా దేశాన్ని, పాకిస్తాన్ దేశాన్ని మనకు బాంబులు పెట్టే వాళ్ళు. ఇంతకుముందుకు ఉగ్రవాద సిస్టమ్ ఎక్కువ ఉండే, మన దేశానికి చాలా ముప్పు ఉండే. ఇప్పుడు మోదీ పరిపాలన వచ్చినాక అందరికీ భయం అనేది ఒక రకమైన మో ఇండియా అంటేనే, మన భారతదేశం అంటేనే వాళ్ళకి దడ పుట్టించే టైం వచ్చేసింది. ఇలాంటి వ్యక్తి మన దేశానికి ఉన్నాడు కాబట్టి.
మీది ఎక్కడ?
మాది పాన్గల్ వనపర్తి మండలం, షాగాపూర్ విలేజ్.
గ్రామాలలో నరేంద్ర మోడీ పరిపాలన ఏ విధంగా ఉంది? నరేంద్ర మోడీ పథకాలు ఏమన్నా గ్రామాలలో?
ఉన్నాయి సార్ ఈసారి పథకాలు. రైస్ బియ్యం ఆరు కిలోల బియ్యం ఇస్తున్నాడు, అకౌంట్లో డబ్బులు వేస్తున్నాడు రెండు వేల ఐదు వందలు. ఇది వీధి దీపాలు, లైట్లు ఈసారి మొత్తం వేసేది అతనే. ఇంకోటి మన మహిళలకి బాత్రూమ్లు బాత్రూమ్లు కట్టించేది మొత్తం. ఇంతకుముందుకు అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాల పరిపాలన మనకు మహిళలు బయటికి వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఈసారి మన మోదీ వచ్చినాక ప్రతి ఇంటింటికి, ప్రతి విలేజ్లో బాత్రూమ్లు కట్టడం కానీ, నీట్నెస్ మన భారత భారతదేశంలోనే నీట్గా పరిపాలన అనేది కొంచెం పరిశుభ్రంగా స్వచ్ఛ భారత్ అనేది మొదలైంది. ఇంకా మన ఇంకోటి మన బంగ్లాదేశ్ వాళ్ళు, మన నేపాల్ వాళ్ళు కూడా ఇప్పుడు మన దేశంలో విలీనం కావాలని కూడా చూస్తున్నారు కదా. నేపాల్ దేశం అయితే మన లోపల విలీనం కావాలని వాళ్ళు అక్కడ ఉన్న ప్రజలు కోరుకుంటున్నారు.
నీ ఓటు పక్క బీజేపీకేనా?
పక్కా బీజేపీకే ఓటు కన్ఫామ్గా.
కన్ఫామ్గా. ఎవరికి వేస్తావు నువ్వు?
బీజేపీ.
ఎందుకు బీజేపీకి ఓటేస్తావు, కాంగ్రెస్కి వేయవా?
కాంగ్రెస్కి వెయ్యొద్దు అని లేదు, లాస్ట్ ఇయర్ బీజేపీవి అన్నీ చూస్తున్నాం కదా, బాగుంది. రోడ్లు కానీ అన్ని స్కీమ్స్ వస్తున్నాయి ప్రజల వరకు అని నా ఒపీనియన్. బీజేపీ అనుకుంటున్నా.
అంటే నరేంద్ర పరిపాలన ఎట్లా ఉంది? నరేంద్ర మోడీ పరిపాలన ఎలా బాగుంది?
బాగుంది సార్. అప్పుడు రెండు వేల నోట్లు కూడా కర బ్యాన్ చేసిర్రు కదా, దాని నుంచి బ్లాక్ మనీ కూడా కొంచెం బయటికి వచ్చేసింది, అది కూడా ఉంది. కరోనా కరోనా టైంలో కూడా సార్ బాగా రెస్పాండ్ అయ్యారు. అదే ఇప్పుడు ఇన్కమ్ లేని వాళ్ళకు కూడా ఫుడ్ ప్రొవైడ్ చేయడము అవి బాగున్నాయి, అందుకని బీజేపీ అనుకుంటున్నాను.
పక్క నీ ఓటు బీజేపీకేనా?
ఓకే సార్, పక్కా కన్ఫామ్.
కన్ఫామ్ చెప్పండి.